Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓను లాంచ్ చేసింది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫీచర్ల పరంగా భారీ మార్పులు చేస్తూ X U V three double O car మోడల్కి updated వెర్షన్గా తీసుకువచ్చింది. కస్టమర్లకు అత్యుత్తమ రైడ్ అనుభూతిని అందించేందుకు మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ కారులో పలు మార్పులు చేసింది. ముందు మరియు వెనుక భాగంలో చాలా మార్పులను మనం చూడొచ్చు. భారతీయ రోడ్లకు అనుగుణంగా మహీంద్రా దీన్ని రూపొందించింది. తొమ్మిది విభిన్న వేరియంట్లు M X one, M X two, M X two Pro, M X three, M X three Pro, A X five, A X five L, A X seven మరియు ఏఎక్స్ సెవెన్ ఎల్లో సంస్థ తీసుకువచ్చింది. వేరియంట్లను బట్టి మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ ధర ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి పదిహేను పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మధ్య కార్లను లాంచ్ చేసింది. ఇక లుక్ పరంగా మహీంద్రా ఈ కారును అత్యుత్తమంగా డిజైన్ చేసింది. డ్రైవర్లకు బెస్ట్ విజిబిలిటీ అందించేలా డిజైన్ చేశారు. ఈ కారు త్రీ ఫిఫ్టీ ఎంఎం లోతు వరకు నీళ్లలో సులభంగా ప్రయాణించగలదని మహీంద్రా పేర్కొంది. దీంతో పాటు మరెన్నో సామర్థ్యాలతో మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓను the బెస్ట్గా తీసుకువచ్చింది. ఇక భద్రత పరంగా కూడా మహీంద్రా ఈ కారును ఉత్తమంగా తీర్చిదిద్దింది. ముందు మరియు వెనుక వైపులా హై స్పీడ్ తాకిడిని తట్టుకునేలా డిజైన్ చేశారు. మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓలో ten point two inches digital instrument screen, ten point two five inches touch screen infotainment system, wireless Android Auto మరియు యాపిల్ కార్ప్లే సిస్టమ్కు మద్దతు ఇస్తోంది. Dual zone climate control, panoramic sunroof, electronic parking brake మరియు లెదరెట్ లెదర్తో చుట్టబడిన సీట్లు కూడా అందించబడ్డాయి. Alexa, seven speaker Harman Kardon sound system, wireless charging kit, seven way adjustable driver seat ఈ కారులో ముఖ్యమైన ఫీచర్లుగా ఉన్నాయి. సేఫ్టీ ఫీచర్ల పరంగా మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓలో the best అని చెప్పొచ్చు. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, నాలుగు డిస్క్ బ్రేక్లు, సీట్ బెల్ట్ రిమైండర్తో కూడిన త్రీ పాయింట్ సీట్ బెల్ట్ను అన్ని సీట్లకు అమర్చారు. దీంతోపాటు ఇది చైల్డ్ సీట్ను కలిగి ఉంది. ఈ ఫీచర్లను అన్ని వేరియంట్లలో సంస్థ అందించడం విశేషం. ఇది కాకుండా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓలో వెహికల్ డైనమిక్స్ కంట్రోల్ ఉంది. చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఫుల్ డౌన్ పేమెంట్ చేసి కొనుగోలు చేస్తామన్నా కుదరదు. ఈ కారును ముందుగా ఆర్డర్ చేసుకుంటే వెయిటింగ్ పీరియడ్ కోసం వేచి చూడాల్సిందే. ఈ కారు పెట్రోల్ వేరియంట్పై గరిష్టంగా ఏకంగా ఆరు నెలలు ఆగాల్సిందే. దీన్ని బట్టే ఈ కార్లకు ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. Base M X one petrol variant ఆరు నెలల వరకు అత్యధిక వెయిటింగ్ పీరియడ్ ఉంది. కాగా ఇతర వేరియంట్స్కు రెండు నెలల సమయం పడుతోంది. Mid spec A X five trim కూడా నాలుగు నెలల పాటు వెయిటింగ్ పీరియడ్ ఉండటం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.